హాయ్ ఫ్రెండ్స్, నేను మీ VH farms నుంచి కిరణ్ మాట్లాడుతున్నాను. సో ఇలా మాట్లాడాలా అనేది నాకు తెలియట్లేదు. సో మాట్లాడొచ్చు, మాట్లాడకూడదు. సో నాకు మన వీడియోస్ కొంతమంది ఎందుకు రావట్లేదన్నా అని చాలామంది కూడా అడుగుతున్నారు. సో గత ఒక 4 నెలల నుంచి సో నాకు ఒంట్లో బాగోట్లేదు. సో దాని గురించి పెట్టట్లేదు వీడియోలు. సో ఇప్పుడు వరకు కూడా నాకు ఒంట్లో బాగాలేదు. సో ఇలా చెప్పచ్చు చెప్పకూడదో నాకైతే తెలియట్లేదు. సో మీరేమన్నా అనుకోండి. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరికన్నా యూజ్గా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. నాకు ఎవరైనా సహాయం చేయగలరు అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది. సో ఎవరైనా నాకు సహాయం చేయగలరు, నా వీడియోస్ వల్ల యూజ్ ఉన్న వాళ్ళు, సో నాకు ఏదైనా సహాయం చేయగలరని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు కూడా నేను వీడియోస్ పెట్టాలని నాకు ఆసక్తి కలుగుతుంది. సో కొంచెం నాకు ఒంట్లో బాగోవడం వలన నేను పెట్టలేకపోతున్నాను. సో ఇప్పటికైనా నేను ఏదో బలవంతంగా నేను లెగిచి వీడియోస్ పెడుతున్నాను. సో ఎవరికైనా నాకు సహాయం చేయగలరు అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది. సో ఎవరన్నా చేయొచ్చు. సో అలాగే ఈరోజు వీడియో పెడుతున్నాను. 3వ తారీఖు 8వ నెల 2024 శనివారం పునర్వాసు నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది. 3వ తారీఖు 8వ నెల 2024 శనివారం పునర్వాసు నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల వరకు నడుస్తుంది. సో అర్ధ నక్షత్రాలు మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. సో 12 గంటల 1 నిమిషం నుంచి పుష్యమి నక్షత్రం నడుస్తుంది. సో అది కూడా పెడుతున్నాను ఈ వీడియోలో. సో బహుళపక్షం నడుస్తుంది. సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, శుద్ధ కాకి, నెమలి, పిచ్చుకువన్నె గౌడు, పిచ్చుకువన్నె గౌడు. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, శుద్ధ కాకి, నెమలి, పిచ్చుకువన్నె గౌడు, పిచ్చుకువన్నె గౌడు. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే లాసై కలర్ చూసినట్లయితే కోడి, కోడి, డేగ, నల్ల బోర, ఎర్ర పొడ కోడి. లాసై కలర్ చూసినట్లయితే కోడి, కోడి, డేగ, నల్ల బోర, ఎర్ర పొడ కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి. సో పునర్వాస నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల వరకు నడుస్తుంది. సో 12 గంటల 1 నిమిషం నుంచి పుష్యమి నక్షత్రం నడుస్తుంది. సో పుష్యమి నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, పసిమి కాకి, పింగళ, పింగళ, కోడి, కాకి, నెమలి, పింగళ, పసిమి కాకి, కాకి, ఎర్ర కోడి. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, పసిమి కాకి, పింగళ, పింగళ, కోడి, కాకి, నెమలి, పింగళ, పసిమి కాకి, కాకి, ఎర్ర కోడి. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే లాసై కలర్ చూసినట్లయితే కోడి, నల్ల కాకి, డేగ, నెమలి, నెమలి, పింగళ, డేగ, కాకి, డేగ, పిచ్చుక గౌడు, నల్ల బోర. సో ఫ్రెండ్స్, లాసై కలర్ చూసినట్లయితే కోడి, నల్ల కాకి, డేగ, నెమలి, నెమలి, పింగళ, డేగ, కాకి, డేగ, పిచ్చుక గౌడు, నల్ల బోర. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకు నక్షత్రం బట్టి అర్ధ నక్షత్రాలు. సో ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మనకు రోజుకొచ్చి 5 జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మొదటి జాము ప్రకారం చూసినట్లయితే ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది.
అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జాము ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి.